హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వీకోటా మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది ఫార్టీ ఫైవ్ రూపీస్ సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు సిక్స్టీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ వైట్ బీన్స్ యాభై రెండు రూపాయలు ఫిఫ్టీ టూ రూపీస్ మిర్చి నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ బీరకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ కాకరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ సొరకాయలు ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ పాలె వంకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ వరి వంకాయలు పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ ఉజాల వంకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ముల్లంగి పది రూపాయలు టెన్ రూపీస్ క్యారెట్ ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలసంద ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ వంద రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ హండ్రెడ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ హండ్రెడ్ రూపీస్ బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఆరు వందల యాభై రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయలు పలికాయి